ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీకున్న కష్టాలన్నీ తొలగి నీకు అదృష్టం రాబోతుంది, నీ ఇంటికి ధనం చేరబోతుందమ్మా, ఆనందంతో విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు సందేశం రూపంలో మనకేం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి నీకున్న సమస్య ఏంటో తెలుసా? డబ్బు. డబ్బు సమస్య నీకు పెద్ద భారంగా అయిపోయింది. నీ భర్త చేసే వ్యాపారం కోసం అప్పైనా సరే, లేదు అంటే నువ్వు నీ కుటుంబం కోసం, నీ కుటుంబ క్షేమం కోసం నువ్వు చేసే అప్పులైనా సరే, అన్నీ కూడా నీ మెడకు చుట్టుకొని నీకు చాలా భారంగా తయారయ్యాయి. ఈ సమస్యలన్నింటితోనూ నువ్వు సతమతమైపోతున్నావు. ఈ అప్పులన్నీ తీరే మార్గం చూపు బాబా, ఈ అప్పులు లేని జీవితాన్ని నాకు ప్రసాదించు అని చెప్పి నన్ను రోజు వేడుకుంటున్నావు కదమ్మా. తప్పకుండా చూపిస్తాను. ఏదైనా సరే శాశ్వతంగా ఉండదు, అది సంతోషమైన సుఖమైన. ఈ విషయం నీకు ఎన్నోసార్లు తెలియపరిచాను, అదే ఇప్పుడు కూడా చెప్తున్నాను తల్లి. ఇప్పుడు నీకున్న డబ్బు సమస్యలు, అప్పులు, ఈ సమస్యలన్నీ కూడా నీకు నిరంతరం ఉండదు. ఎప్పుడైనా సరే నీకు మంచి అనేది జరుగుతుంది. నీ అప్పులన్నీ తీరిపోయి నీ జీవితం సుఖంగా ఉండే రోజు నీకు తిరిగి వస్తుందమ్మా. ఎందువల్ల అంటే ఇవన్నీ తీర్చుకునే శక్తిని నీ బాబా నేను కల్పిస్తాను బిడ్డ. ఈ అప్పుల బాధలతో నువ్వు సతమతమైపోతూ, బాధపడుతూ, కష్టపడుతూ, ఇతరులతో మాటలు పడుతూ నువ్వు జీవిస్తున్నటువంటి ఈ కష్టమైన కాలాన్ని నీకు దూరం చేస్తాను. నీకోసమే ఈ మాట నీకు చెప్పడానికే నీ దగ్గరకు వచ్చాను బిడ్డ. తప్పకుండా ఆచరించు. నీకు నీ ఇంట్లో డబ్బు మూటలుగా చేరేటువంటి మంచి దారి అనేది నేను చెప్తాను, మంచి పరిహారం అనేది నీకు చూపిస్తాను. నీ భర్త పోగొట్టుకున్నటువంటి వ్యాపారం మళ్ళీ పుంజుకొని మళ్ళీ మంచి స్థాయిలో ధన అభివృద్ధి చెందుతుంది. ఇదంతా జరిగి నీ ఇంట్లో డబ్బు మూటలుగా వచ్చి చేరుతుంది. నీకు ధన ఆదాయం పెరుగుతుంది, అప్పులన్నీ తీరిపోతాయి. నువ్వు చెయ్యవలసింది ఒకే ఒక్క విషయం తల్లి. అది నువ్వు చేసినప్పుడు నీ ఇంట్లో ధనాభివృద్ధి జరిగి లక్ష్మీ కటాక్షం కలిగి కుబేర యోగం కలుగుతుంది. డబ్బుకి ఎటువంటి లోటు లేకుండా నువ్వు మంచి ధనాభివృద్ధి అనేది చెంది కోటీశ్వరుల యోగాన్ని పొందుతావు బిడ్డ.
నువ్వు చేయవలసింది ఏంటి అంటే, నువ్వు ఇంట్లో దైవం ముందు దీపం పెట్టినప్పుడల్లా దాంట్లో కొంచెం పచ్చకర్పూరం వేస్తూ ఉండు. లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. లక్ష్మీదేవి నీ ఇంట్లోనే కొలువై ఉంటుంది బిడ్డ. ఇల్లంతా మంచి సువాసన పరిమళంగా విరజల్లుతుంది. అలాంటప్పుడు లక్ష్మీదేవి నీ ఇంట్లోనే స్థిర నివాసం ఉంటుంది. నీ భర్త ఏదైతే నష్టపోయాడో దాంట్లో మళ్ళీ అభివృద్ధి సాధించి నీ ఇల్లంతా కూడా ధనాభివృద్ధితో విరాజిల్లుతుంది. కాబట్టి లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించుకోవడానికి వెలిగే దీపంలో, నీ ఇంటి దీపంలో పచ్చకర్పూరాన్ని వేస్తూ ఉండు నూనెలో. ఆ సువాసనకి అమ్మవారు నీ ఇంట్లోనే స్థిర నివాసం ఉంటారు. అలాగే నీ ఇంటి బీరువాలో నువ్వు ధనం దాచే చోటులో కొంచెం పచ్చకర్పూరాన్ని నలిపి అక్కడ ఉంచు. మంచి సువాసన భరితంగా ఉంటుంది. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి సువాసన ఉండడంతో లక్ష్మీదేవి అమ్మవారు ఇల్లు వదిలి వెళ్ళిపోరన్నమాట. నీ ఇంటే కొలువై ఉంటారు. వారం వారం గురువారమైనా సరే శుక్రవారమైనా సరే పచ్చకర్పూరం కొంచెం నీ బీరువాలో దాస్తూ ఉండమ్మా. నీకు లక్ష్మీ కటాక్షం కలిగి ధనాభివృద్ధి చెందుతుంది. నీ ఇంటిలో ధన రాసుల ప్రవాహంలా మారుతుంది. నీ భర్త వ్యాపారంలో గల్లాపెట్టెలో కూడా ఈ పచ్చకర్పూరాన్ని ఉంచు. మంచి సువాసన ఉంటుంది. మంచి సువాసన ఎక్కడైతే ఉంటుందో లక్ష్మీదేవి అమ్మవారు అక్కడే కొలువై ఉంటారు. నువ్వు ఎక్కడ వేసినా సరే పచ్చకర్పూరం మూత అనేది పెట్టకుండా ఉంచు. సువాసన అనేది ఇల్లంతా కూడా మంచి పాజిటివ్ ఎనర్జీని తెచ్చిపెడుతుంది. నీ ఇంట్లో వంటింట్లో కూడా పచ్చకర్పూరం బిళ్ళల్ని కొంచెం నలిపి ఉంచు. నీ ఇంటి నలుమూలల అంతటా పచ్చకర్పూరం సువాసన పరిమితమైన పరిమళాలు విరజిమ్ముతూ ఉన్నట్లయితే లక్ష్మీదేవి నీ ఇల్లు వదిలి బయటికి వెళ్ళనే వెళ్ళదు. నీ ఇంట్లోనే స్థిర నివాసం ఉంటుంది. మీకు లక్ష్మీ కటాక్షాన్ని కలుగజేస్తుంది. నువ్వు ఉపయోగించే పర్సు కానీ, నీ భర్త ఉపయోగించే పర్సు కానీ, మీ పిల్లలు ఉంచుకునేటువంటి డబ్బు స్థలంలో కానీ పచ్చకర్పూరాన్ని ఉంచు. ఎక్కువ డబ్బు చేకూరుతుంది. నీ ఇంట్లో ధన కష్టాలన్నీ తొలగిపోతాయి. ఎప్పుడూ నీ జీవితంలో డబ్బు కష్టం ఇలానే ఉండదు అని చెప్పి నీకు చెప్పడానికి ఇదే సాక్ష్యం తల్లి. ఒక్కసారి నువ్వు నేను చెప్పిన విధంగా పచ్చకర్పూరం నీ ఇంటి నలుమూలలా పెట్టి చూడు. నీ దగ్గర ఎప్పుడు ధనం నిండుగా చేరుతుందమ్మా. ఎవరైతే నీ దగ్గర ధనం లేదని నిన్ను తక్కువ చూపు చూసి నిన్ను నిర్లక్ష్యం చేసి మాట్లాడారో వాళ్ళందరూ కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తారు.
ఈ సాయి మాట ఎప్పుడూ తప్పవదు. డబ్బు ఉంటేనే బాబా నాకు బంధాలా అని నువ్వు అనకు తల్లి. ఎందుకు అంటే కొంతమంది స్వచ్ఛంగా దగ్గరవుతారు, కొంతమంది డబ్బు కోసమే దగ్గరవుతూ ఉంటారు. కాబట్టి నువ్వు ఇతరుల గురించి ఆలోచించకు, నీ ఇంటి కష్టం గురించి ఆలోచించు, నీ భర్త అప్పుల గురించి ఆలోచించు, నీ పిల్లల చదువుల గురించి ఆలోచించు, నీ భర్తకి సహాయంగా ఉండు. నీ భర్త ఓడిపోయే పరిస్థితి వచ్చినప్పుడు నీ భర్తకి ధైర్యంగా చేదోడు వాదోడుగా దగ్గరే ఉండి అతని ధైర్యాన్ని నువ్వు నిలబెట్టు అమ్మా. చక్కగా మళ్ళీ పూర్వస్థితికి వచ్చి నిలబడతాము, మనం జీవితంలో ముందుకు నడుస్తాము అని ధైర్యం చెప్పి భుజం తట్టు. కుటుంబ సభ్యులు ఉత్సాహంగా మనం మాటలు ధైర్యాన్ని ఇస్తూ ఉంటే ఆ ఇంటి యజమాని ఎంత పని చేయటానికైనా ముందుకు నడుస్తాడు. నీ భర్త అప్పుల్లో ఉన్నప్పుడు నువ్వు దెప్పి పొడుచు నిరుత్సాహపరిస్తే నీ భర్త ముందుకు సాగిపోయి ఇంకా సంపాదించాలంటే సంపాదించలేడు కదా. కాబట్టి నీ భర్తకి ధైర్యాన్ని నూరిపోయి నీకు నీ సాయి అండగా ఉంటాడు, నీ కుటుంబాన్ని ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటాడు బిడ్డ. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి బిడ్డ, లక్ష్మీదేవి పరిపూర్ణ అనుగ్రహం నీకు ఉంటుంది అని చెప్తున్నాను కదా. ఈ చిన్న ఉపాయం నీకు మంచి ప్రయోజనాన్ని కల్పించి నీ కుటుంబంలో సంతోషాల్ని నింపుతుంది. లక్ష్మీదేవి నీ ఇంట స్థిర నివాసం చేస్తుంది. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.